తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది SumanTV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త జ్యోతి శరత్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
జ్యోతి గారు, మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా, ఏ బుక్ ఓపెన్ చేసినా కూడా, రామ అంటే కోటి సార్లు ఒక నామాన్ని రాయాలన్నా కూడా రామ అన్న దాంతోటే స్టార్ట్ చేస్తాం. స్టార్టింగ్ శ్రీరామ, రామకోటి శ్రీరామ అంటే ప్రతి దానికి కూడా మనం శ్రీరామ అన్న ఒక నామంతో అంత కలిసిపోయి, అంత మమేకం అయిపోయి ఉండడానికి, అంటే మనకు తెలియకుండానే అదంతా అయిపోతూ ఉంటుంది. దానికి ఏంటంటారు అసలు ఆ కారణాలు ఏంటి? ఎందుకు మనం రామ అనే పదాన్ని రాయాలి, ఉచ్చరించాలి?
మనకి శ్రీ మహావిష్ణువు దాల్చిన రూపాలు ఎన్నో ఉన్నాయి. ప్రథమంగా అంటే దశావతారాలని చెప్పుకుంటాం. కానీ వాటన్నిటికన్నా కూడా ఎక్కువగా ఇంకా మనకి కృష్ణనామం హరే కృష్ణ హరే కృష్ణ అని అనుకుంటూ ఉన్నా ఎక్కువగా రామనామం మనకి అలవాటు.
అవును.
అయితే ఈ రామ అనే పదంలో ఏముంది, అలాగే ఈ రాముడు మనకి ఏం చెప్తున్నాడు, ఏం నేర్పిస్తున్నాడు, వీటి గురించి మనం తెలుసుకుని ఎప్పుడైతే రామ అంటామో, నిజంగా రామ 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 అంటే పాపాలు పోతాయి అంటారు కదా, అలా అంటే పోతాయా చేసుకున్న పాపాలు అనే ఒక ప్రశ్న వస్తుంది.
అవును.
కాబట్టి ఎందుకు పోతాయి, ఎలా పోతాయి, ఈ రామ అనే నామాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మామూలుగా అయితే ఆధ్యాత్మికంగా చూసినట్లయితే రామ అనే నామాన్ని వశిష్ఠుల వారు ఈ పేరు పెడతారు దశరథ మహారాజు గారి యొక్క పెద్ద కుమారుడికి. ఎక్కడి నుంచి తీశారు? ఈ రకారము ఒక మంత్రం, అంటే ఒక బీజాక్షరం, మకారం ఒక బీజాక్షరం. మనకి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రం, ఓం నమో నారాయణాయ, దాన్ని అష్టాక్షరి మహామంత్రం అంటారు. అందులోంచి రా అనే బీజాక్షరాన్ని తీశారు. అలాగే ఓం నమ శివాయ, ఇది పంచాక్షరి మహామంత్రం, అంటే అక్కడ విష్ణువుకి సంబంధించి, ఇక్కడ శివునికి సంబంధించి. ఇందులోంచి మకారాన్ని తీశారు వశిష్ఠుల వారు. ఈ రెండింటితో కలిపి ఒక నామం పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే తర్వాత తర్వాత యుగాలలో కూడా ఈ నామం పట్టుకుంటే అటు రకారము అటు మకారము ఈ రెండు బీజాక్షరాలు కూడా మనం ఎంత పలికితే అంత మనకి మంచిదని. ఎందుకంటే అక్కడ ఉన్నది అష్టాక్షరి మహామంత్రం, ఇక్కడ ఉన్నది పంచాక్షరి.
పంచాక్షరి.
అయితే వీటిలో ఆ అక్షరాలే తీసుకోవాలా, వేరే కూడా ఉన్నాయి కదా, అటువంటి సందేహం కూడా వస్తుంది.
అవును.
అయితే ఈ అక్షరాలకి ఉన్న ప్రాధాన్యత, శక్తి ఏమిటంటే, కొన్ని ఉంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక వేడుక చేసుకుంటున్నాం, కొంతమంది ఉంటే వాళ్ళు ఉంటే చాలు పనులు అయిపోతాయి, లేకపోతే వాళ్ళు చాలా ముఖ్యం అనేటట్టుగా అనుకుంటూ ఉంటాం కదా, వేరే వాళ్ళు ఉంటారు. కానీ అలా ఈ మంత్రాలలో ఈ బీజాక్షరాల యొక్క ప్రాముఖ్యత ఎక్కువ. అవి లేకపోతే ఆ మంత్రశక్తి తగ్గిపోతుందట. ఆ మంత్రానికి పరిపూర్ణ శక్తి ఉండాలంటే ఈ బీజాక్షరాల యొక్క అంటే స్థానం ఏదైతే ఉందో చాలా గొప్పది. కాబట్టి అలాంటి ముఖ్యమైన బీజాక్షరాలను తీశారు, మిగతావి కాకుండా. అలా తీసిన తర్వాత రామ అని పెట్టారు. అంటే అలా చూసినట్లయితే రామ అంటే పేరు చెప్పినట్టు కాదు, అది మనం తెలుసో తెలియకో మంత్రోచ్చారణ చేస్తున్నాం, బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం.
అయితే ఈ రామ అనే ఈ అక్షరాలకి నిర్వచనం ఏమిటి అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. ఒక నిర్వచనం గురించి మనం మాట్లాడుకుంటే ఇందులో రా, ఆ, మా ఉంటాయి. రామ అంటాం కదా, రమ అనం కదా. ర రకారము, అకారము, మకారం.
మకారం.
రకారము అన్నది అగ్ని బీజం అంటారు. అంటే మనం ఒక్కొక్కటి బీజాక్షరాలు అని చెప్పుకుంటున్నాం కదా.
అవును.
అకారము అన్నది సూర్య బీజం, మకారము అన్నది చంద్ర బీజం. మనం చూసినట్లయితే ప్రపంచంలో లేకపోతే మనం చూసే ప్రకృతిలో ఏ పదార్థానికైనా ఈ మూడు ఉంటాయి. అగ్నితత్వం ఉంటుంది, అయితే అది వేడిగా ఉంటుంది, లేకపోతే చల్లగా ఉంటుంది, లేకపోతే అందులో అగ్ని ఉంటుంది. ఈ మూడు ముఖ్యం. అందుకే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ నేను సూర్యుణ్ణి, నేను చంద్రుణ్ణి, నేను అగ్నిని అంటారట. ఈ మూడు నేను. మనం చూసినట్లయితే మనలో కూడా చల్లదనము ఉండాలి, అలాగే లోపల వెచ్చదనము ఉండాలి. చల్లదనం ఎక్కువైపోయినా మనం కొరులా అయిపోతాం కదా, అవ్వదు.
అవును.
అలాగే మరీ వేడి ఎక్కువైపోయినా మనకి జ్వరం వచ్చేస్తుంది. అప్పుడు కూడా శరీరాన్ని చల్లబుచ్చేటట్టు చేస్తూ ఉంటారు. అలాగే అగ్ని, ఈ అగ్ని లేకపోతే పచనం అన్నది జరగదు కదా. లోపల కూడా ఒక అగ్ని ఉంటుంది, వేడి అన్నది వాతావరణంలో ఉంటుంది. అగ్ని ద్వారా ఎన్నో కార్యాలు మనం చేస్తాం. చివరికి దేవతల్ని పిలవాలన్నా అగ్ని, దహన సంస్కారం చెయ్యాలన్నా అగ్ని, మనం వ్రతాలు అవి చేసుకోవాలన్నా అగ్ని, వంట వండుకోవాలన్నా అగ్ని, దీపం వెలిగించాలన్నా అగ్ని కదా ఉంది. కాబట్టి ఈ మూడే ప్రపంచం అంతా ఉంటాయి. ఈ మూడు తప్పితే ఇంకేది ఉండదు. ఆ మూడు కూడా ఈ రామలో ఉన్నాయి. అలాంటి రామ అని ఎప్పుడైతే అంటామో ఈ మూడిటి అనుగ్రహం మనకు ఉంటుంది. ఎలా ఉంటుంది? మనం అనకపోయినా సూర్యుడు ఉన్నాడు కదా, అనకపోయినా చంద్రుడు పైన ఉంటాడు కదా, అగ్ని మనం వెలిగిస్తే ఉంటుంది కదా అనుకుంటాం.
అవును.
కానీ చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన వాక్కుకి అధిదేవత అగ్ని అంటారు. అంటే మనం పలికే మాటలు. కాబట్టి రామ అని ఎప్పుడైతే మనం పట్టుకుని అంటూ ఉంటామో వాక్కుకి అధిదేవత అయిన అగ్నిని ఆరాధిస్తున్నాం. వాక్కు చాలా ముఖ్యం కదా. వాక్కు వల్లే అన్ని కష్టాలు కొని తెచ్చుకుంటాం. ఇదేదో మాట్లాడుతూ ఉంటాం, అవతల వాళ్ళకి కోపం వస్తుంది. లేకపోతే మంచి మాటలు మాట్లాడితే అవతల వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తాం. మాట సహాయం అంటారు కదా. మన మాట ద్వారా అవతల వాళ్ళకి ఆనందం ఇవ్వచ్చు, మన మాట ద్వారా మనమే కష్టాలు కొని తెచ్చుకోవచ్చు. అంటే వాక్కు అన్నది చాలా ముఖ్యం. దీనికి అధిదేవత అగ్ని. అలాగే సూర్యుడు అంటే చూపుకు అధిదేవత అంటారు. చూపు అంటే ఇక్కడ కేవలం మన కళ్ళతో చూసేది కాదు, దాన్ని దృష్టి అంటారు. మన దృష్టి అంటే నీ చూపు ఎలా ఉంది అని ఒక్కొక్కసారి అంటాం కదా. అంటే నీ కళ్ళతో ఏం చూస్తున్నావు అన్నది కాదు, నువ్వు దాన్ని ఎలా చూస్తున్నావు అని, అంతే కదా.
అవును.
అటువంటప్పుడు ఒక్కొక్కసారి మనం అవతల వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తుంటాం, అంటారు కదా చిన్న చూపు అని. ఎందుకు అలా చూస్తున్నాం కాబట్టి మనలో అహంకారం పెరిగిపోతుంది, నా అంతటి వాడిని నేను లేను అని అనిపిస్తుంది. ఒక్కొక్కరిని చాలా ద్వేషంతో చూస్తూ ఉంటాం, అప్పుడు ఈర్ష్య పెరిగిపోతుంటుంది, వాళ్ళు బాగుపడితే మనం చూడలేం. ఇవన్నీ దృష్టి. దృష్టి అన్నది ఎంత బాగుంటే అంత అన్నిట్లో కూడా మనము మంచిని చూస్తాం.
అంటూ ఉంటారు కదా, ఒక గ్లాసులో నీళ్లు వేస్తే కొంతమంది సగం నీళ్లు లేవు అంటారు, కొంతమంది సగం పూర్తిగా ఉన్నాయంటారు.
అవును.
ఇది ఎందుకు అంటే మన దృష్టి వల్ల. కాబట్టి చూపు అంటే కేవలం కళ్ళతో చూసేది కాదు, దృష్టి మన భావం. ఈ దృష్టి ఎంత పద్ధతిగా ఉంటే అంత మనం అంతా కూడా మంచి చూస్తాం. దృష్టి అన్నది ముఖ్యం. వాక్కుతో పాటు ఈ దృష్టికి అధిదేవత సూర్యుడు కాబట్టి సూర్యోపాసన కూడా మనం రామ అన్నప్పుడు చేస్తున్నాం. ఇక చంద్రుడు అంటే మా అనుకున్నాం కదా మకారం.
అవును.
ఇప్పుడు ఈ చంద్రుడు అన్న వెంటనే మనఃకారకుడు. మనసు ఎంత బాగుంటే, శరీరం ఎలా ఉన్నా, ఆకృతి ఎలా ఉన్నా, చూడటానికి మనం ఎలా ఉన్నా, మనల్ని ఎలా ప్రేమిస్తారు అంటే అసలైన నిజమైన ప్రేమ మన మనసుని చూసి.
మనస్సు.
మన మనసు బాగుంటే మనకి అందరూ నచ్చుతారు. మనకి కూడా వైరీభావం కలగకూడదు. మన ఆలోచనలు బాగుండాలి. మన మనసే చెప్తూ ఉంటుంది కదా, తప్పు చేయి తప్పు చేయి అని. మనకి తెలుసు అబద్ధం ఆడుతున్నాం, తప్పు చేస్తున్నాం, దూషిస్తున్నాం, ఇవన్నీ మన మనసు చెప్తుంది.
అవును.
కాబట్టి మనఃకారకుడు అయిన చంద్రుణ్ణి ఉపాసన చేస్తే మనసుకి చక్కని ఆలోచనలు వస్తాయి. మనసు మన మాట వింటుంది, మనసు మాట మనం వినటం కాదు. ఈ రామ అన్న పదంలో ఈ సమస్తం ఉంటుంది. మన వాక్కు బాగుండి, మన మనసు బాగుంటే, అలాగే మన దృష్టి బాగుంటే ఇంకింతకన్నా ఏం కావాలి మనిషికి?
అవును.
మనం తరించిపోతాం, అవతల వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాం. ఇవన్నీ రామలో ఉంటాయి. అలాగే ఈ రామ శబ్దంతో కూడుకున్న ఒక మహామంత్రం అంటారు, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇందులో చూసినట్లయితే రామ అనే పదం 3 సార్లు వస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ అనే పదం 3 సార్లు వస్తుంది. మన సనాతన ధర్మం ఒకటి అలవాటు చేసింది, ఏదైనా 3 సార్లు అంటే, అందుకే ఓం శాంతి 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 అంట. 3 సార్లు అనేటప్పటికీ అది ఖచ్చితం, దానికి తిరుగులేదు. అలా 3 సార్లు అనేటప్పటికీ తథాస్తు దేవతలు కూడా తథాస్తు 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 అని దీవిస్తూ ఉంటారు. 3 సార్లు అంటే ఇంకా అది జరుగుతుంది. కాబట్టి రామ అని ఎప్పుడైతే అంటున్నామో జయం అన్నది తథ్యం. రామ మనకి ఈశ్వరుడు కూడా చెప్తారంటారు కదా పార్వతీదేవితో, పార్వతీని అంటారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామనామాన్ని 3 సార్లు అంటే సహస్రనామాలు చెప్పినంత ఫలితం వస్తుంది అని చెప్తున్నారు కదా. అలా ఈ మంత్రంలో మనకి రామ అంటే ఎందుకంత ప్రాముఖ్యత వచ్చింది? రామ అనే పదం ఇందాక మనం ఎలా చెప్పుకున్నామో, రామ అంటే నిరతిశయ ఆనందాన్ని అందించే స్వరూపం. ఎప్పుడూ ఆనందమే. రాముడి జీవితంలో అన్ని కష్టాలే, కానీ నేను ధర్మాన్ని పట్టుకున్నాను అనే ఆనందం రాముడికి ఉండేదట. తన ప్రజలకి కూడా అదే అలవాటు చేశాడు. మీరు దేనికి ఆనందంగా ఉండాలి అంటే మీరు ధర్మాన్ని పాటిస్తున్నారా, సత్యంతో ఉన్నారా, అప్పుడే మీరు ఆనందంగా ఉండండి. అలాగే మనకి రామాయణం అంతా విడిపోతుంది. రాముడు ఎక్కడికక్కడే ధర్మం చెప్తూ ఉంటాడు, సత్యం చెప్తూ ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ఇక ఈ రామాయణం చూసుకున్నట్లయితే ఇది పూర్తిగా మన జీవితం అట.
ఎందుకంటే ఈ రామాయణంలో రాక్షసత్వం ఎక్కడ ఉంటుంది? రావణాసురుడు, అలాగే మనకి కుంభకర్ణుడు, విభీషణుడు లంకలో. అంటే మన శరీరమే లంక అయితే గనక ఈ లంక దగ్గరికి రాముడు వచ్చి, అంటే దేవుడు వచ్చి ఈ లంకలో రావణాసురుడు అంటే మనకి మూడు గుణాలని చెప్తారు కదా, సత్వ తమో రజో గుణాలు. సత్వగుణం అంటే ఎప్పుడు సాత్విక బుద్ధితో ఉండటం. ఇది విభీషణుడితో పోల్చారు. విభీషణుడు చాలా సాత్వికమైన ఆలోచనతో ఉంటాడు. రావణాసురుడు అంటే రజోగుణం, రాక్షసత్వం, ఎప్పుడూ కూడా అరుస్తూ ఉంటాడు, కేకలు పెడుతూ ఉంటాడు, అందరినీ ఏడిపిస్తూ ఉంటాడు. అలా ఏడిపించేవాడు చివరికి ఏడుస్తాడు, కానీ అప్పుడు తెలియదుగా, కాబట్టి అందరినీ ఏడిపిస్తూ ఉంటాడు.
అవును.
అలాగే తమో గుణం అన్నది కూడా మనలో ఉంటుంది. అంటే ఎప్పుడు బద్ధకంగా తిన్నామా పడుకున్నామా మళ్ళీ బద్ధకంగా ఉన్నామా అలాగే అయిపోతుంది. అంటే వచ్చి బ్రతికి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది కుంభకర్ణుడు. కుంభకర్ణుడు ఏం చేస్తాడు? లేస్తాడు, మళ్ళీ శుభ్రంగా వాళ్ళ అన్నయ్య పెడితే తింటాడు, తినాలి కాబట్టి తింటాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ లేస్తాడు, తింటాడు.
నిద్రపోతూనే ఉంటారు. <laughs>
కాబట్టి కుంభకర్ణుడు కూడా మనలోనే ఉన్నాడట. అంటే ఈ ఈ స్థానంలో అంటే ఈ మూడు ఉన్నప్పుడు ఈ సత్వగుణం కూడా ఉంటుంది లంకలో. అలాగే విభీషణుడు కూడా ఉన్నాడని మనలో కూడా సత్వగుణం ఉంటుంది, కానీ అది బయటికి రాకుండా ఈ రజోగుణం ఈ తమో గుణం తొక్కేస్తూ ఉంటాయి. రావణాసురుడు విభీషణుడు మాట వినడు కదా, ఎన్నోసార్లు చెప్తాడు విభీషణుడు, నువ్వు వెళ్ళు వెళ్ళు ఇలాంటి మాటలు కాదంటాడు. ఎప్పుడైతే ఈ రజోగుణాన్ని తమో గుణాన్ని పక్కన పెట్టి భగవంతుణ్ణి చేరుకుంటామో, ఏ రకంగా అయితే విభీషణుడు వెళ్ళి రాముని శరణాగతి కోరుకున్నాడో అప్పుడు ఏం జరిగింది అంటే చక్కగా విభీషణుడికి మంచి జరిగింది కదా, మళ్ళీ రాజ్యాన్ని పొందాడు, అలాగే ఆనందంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ రజోగుణం లేకపోతే తమో గుణం వీళ్ళు అంతమైపోయారుగా.
అవును.
రావణాసురుడు ఏడిపించాడు ఏడిపించాడు, చివరికి ఏమైంది? ఏడ్చాడు, అయిపోయింది. ఇక కుంభకర్ణుడు అంటే తన తమో గుణంతో తాను కూడా నాశనం అయిపోయాడు. గెలిచింది ఎవరు? సత్వగుణం. కానీ ఈ సత్వగుణం మనలో ఉన్నా మనం గెలవలేం. ఎప్పుడు గెలుస్తాం? రాముణ్ణి పట్టుకుంటే, రాముణ్ణి సేవిస్తే. అలా రాముణ్ణి ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు సత్వగుణాన్ని పెంచుకునేటట్టుగా ఆ ప్రవర్తన అన్నది ఉంటుంది. ఇది కూడా మనకి ఈ రామాయణంలో లంక చెప్తుంది. అంటే లంక మన దేహం అయితే ఎప్పుడైతే రాముణ్ణి మనం సేవిస్తామో, పట్టుకుంటామో, ఖచ్చితంగా మనలో కూడా అద్భుతమైన మార్పులు వస్తాయి. రామాయణం నాలుగు రకాలుగా చూస్తూ ఉంటారట. ఒకటి ధార్మికంగా, ఒకటి తాత్పర్యం ఏమిటి అంటే తత్వం ఆ పరంగా, ఇంకొకటి ఉపాసనా పరంగా, ఇంకొకటి కథ. 90% మంది దాన్ని కథగానే చూస్తారు.
అవును.
రామాయణం వచ్చా? తెలుసు.
తెలుసు.
రామాయణం తెలుసా? తెలుసు. ఏంటి అంటే చెప్పేస్తారు, ఇలా ఇలా దశరథుడు అని.
అవును.
కానీ కొంతమంది ధర్మపరంగా చూస్తారు, ధార్మికంగా.
హ్మ్.
ధార్మిక రామాయణంలో ఏం ధర్మం దాగి ఉంది, చాలా అద్భుతంగా.
హ్మ్.
అంటే మనకి వేదం ప్రమాణం అంటారు. మనిషి ఎలా బ్రతకాలో వేదం చెప్పిందే మనం తెలుసుకోవాలట.
హ్మ్.
వేదం ఎలా చదువుకోవాలి మనకి తెలియదు. రామాయణాన్ని అందుకే వేదం అంటారు.
హ్మ్.
రామాయణం మనకు చెప్తుంది. కాబట్టి అలా ధార్మికంగా చూస్తే ఎన్నో లాభాలు.
హ్మ్.
అలాగే ఉపాసనగా చూస్తే రామాయణాన్ని పట్టుకుంటే, రాముణ్ణి పట్టుకుంటే ఉపాసనా బలం పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
తత్వం ఏమిటి తెలుసుకుంటే అప్పుడు రాముడు ఎందుకు సీతని విడిచిపెట్టేశాడు, అగ్నిలోకి ఎందుకు దూకమన్నాడు, ఆ మాత్రం నాన్నగారు చెప్తే వెళ్ళిపోవాలి అరణ్యానికి, పని లేదా, 14 సంవత్సరాలు వెళ్ళాలి, ఇలాంటి చాలా లేకి మాటలు వింటూనే ఉంటాం.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి తత్వం తెలియదు, అందులో దాగి ఉన్న విషయం తెలియదు.
అవును. హ్మ్.
కాబట్టి బయట బయట కనిపించేది, ఆ రాముళ్ళ ఎవరైనా ఉంటారా, అలా ఎందుకు ఉండాలి అంటే తత్వం తెలుసుకుంటే, కథ పక్కన పెట్టి ధార్మికంగా ఉపాసన పరంగా తత్వం తెలుసుకుంటే ఖచ్చితంగా రామాయణం అలాగే రాముడు మనకి ధర్మం నేర్పిస్తాడు, అలాగే ఉపాసన నేర్పిస్తాడు, నేర్పిస్తున్నాడు, అలాగే తత్వం ఏమిటో నేర్పిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇలా ముందుకు వెళ్ళిపోతే గనక ధర్మ, అర్థ, కామ, మోక్షములు వీటిని పొందుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రామాయణం అంతా రాముడు చెప్పిన ధర్మమే.
అవును.
ఈ ధర్మంతో మన కామం, మన కోరిక ముడిపడి ఉంటే, ఈ ధర్మంతో అర్థం అంటే డబ్బు, డబ్బు మనం ధర్మంతో సంపాదించుకుంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము, చివరికి మనకేమొచ్చేది?
హ్మ్. హ్మ్.
మోక్షం.
మోక్షం.
కాబట్టి రామాయణాన్ని అలా చూడగలగాలి అని చెప్తున్నారు.
హ్మ్.
ఎంత రామనామం చెప్పుకుంటే అంత మనసుకి ఆనందాన్ని మనం అనుభవిస్తూ రామనామం ద్వారా అందరికీ కూడా మనం ఆనందాన్ని కలగచేస్తాం.
హ్మ్.
మన జీవితాన్ని పూర్తిగా మనం మార్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలా మారిపోతుంది. అందుకే రకారం అనేటప్పటికీ రా అంటే నోరు తెరుస్తాం కదా, ఆ అగ్ని బీజం పాపాన్ని కాల్చేస్తుంది.
హ్మ్. హుహు.
మళ్ళీ మా అనేటప్పటికీ పెదవాలు మూసినప్పుడు మళ్ళీ పాపం లోపల దూరకుండా ఉంటుంది.
హ్మ్.
అంటే ఇది ఇలా భౌతికంగా రా మా అనే మనం అంటూ ఉండాలా అన్నది కాదు.
హ్మ్.
మనం అంతర్లీనంగా ఆలోచిస్తే రాముని మాట మనం చెప్తున్నాము, రామ జీవితాన్ని మనం వింటున్నాము, రామ కథను వింటున్నాము అంటే ఖచ్చితంగా మనకి పాపాలు చేయబుద్ధి కాదు.
హ్మ్. హ్మ్.
ఆ పాపాలు ఎప్పుడైతే చేస్తున్నా అవన్నీ కూడా పోతాయి.
హ్మ్.
అంటే రాముణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళకి భయం అన్నది కలగదు.
హ్మ్.
అందుకే శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కూడా బుధ కౌశిక మహర్షి మనకి అందించారు. శ్రీరామ అంటే అదొక రక్షా స్తోత్రం అట.
హుహు.
రక్ష ఎప్పుడు కలుగుతుంది? శ్రీరామ శ్రీరామ అనుకుంటే రక్ష కలుగుతుంది. అందుకే ఈ రామనామాన్ని పట్టుకునే ఆంజనేయ స్వామి కూడా వెళ్ళిపోతాడు లంకలో, సీతమ్మని చూస్తారు, అనుకుంటారట ఎలా మాట్లాడాలి ఇప్పుడు, ఆ చెట్టు పైనే కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వానర భాషలో మాట్లాడితే సీతమ్మకు అర్థం కాదు, నరభాషలో మాట్లాడితే అక్కడున్న రాక్షసులు వింతగా చూస్తారు, ఎవడో వచ్చాడు అని ముందు తనని బంధించేస్తారు, సీతమ్మతో కలిసి మాట్లాడేది ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. కాబట్టి వెంటనే తనకి రామకథ, రామనామం గుర్తుకొచ్చింది.
హ్మ్.
కాబట్టి తాను రామకథ చెప్పడం మొదలుపెట్టాడు చెట్టు మించి.
హ్మ్.
అక్కడున్న వాళ్ళెవ్వరికీ రామకథ తెలియదు కదా, కానీ సీతమ్మకి తెలుసు.
అవును.
కాబట్టి ఇక్కడ అనగనగనగా దశరథ మహారాజు గారు, ఆయనకి ఇలా ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు అంటూ శివధనుస్సు అంటూ మొత్తం రామకథ చెప్తున్నట్ట.
హ్మ్.
రామకథ విన్న వెంటనే, రామనామం విన్న వెంటనే ఉప్పొంగిపోయింది తల్లి. ఆ సమయంలో తాను కూడా ఇక ఆత్మహత్య చేసుకోవాలనుకుందట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడెక్కడ భయం కలుగుతుందో, ఎక్కడెక్కడ జీవితం అయిపోయింది అనిపిస్తుందో, రామ అనే మాట విన్నప్పుడు జీవ చైతన్యం కలుగుతుంది.
హ్మ్.
సీతమ్మ వారు వెంటనే ఆగి ఆలోచించారు. లేకపోయి ఉంటే అమ్మ అమ్మ నేనమ్మా హనుమంతుడిని అంటారు, కష్టపడి వచ్చానమ్మా 100 యోజనాల సముద్రాన్ని దాటి అంటే ఆవిడికి ముందుగా భయం వేస్తుంది.
<chuckles> అవును.
అంటే రావణాసురుడు పంపించాడా, రావణాసురుడికి బోళ్ళని మాయలు తెలుసు, కోతి మాట్లాడడం ఏమిటి, ఏది మాట్లాడాలో తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రామకథతో మొదలుపెట్టారు.
హ్మ్.
మొదలు పెడితే అంత మంగళం, శుభం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు.
హ్మ్. చాలా ఉన్నాయి.
కాబట్టి రామ అన్నది అలవాటు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది మన జీవితం.
హ్మ్. నిజంగా ఒక రామనామంతోటే మనలో ఉండే అన్నిటిని కూడా మనం దహించేసి చివరంగా ధర్మ, అర్థ, కామ, మోక్షాలను కూడా మనం పొందొచ్చు. చాలా సవివరంగా మాకు తెలియచేసినందుకు ధన్యవాదాలు.